ఆరోగ్య భారతావనితోనే వికసిత భారత్ లక్ష్యం సాకారమవుతుందని రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ పేర్కొన్నారు. ప్రతి ఒక్కరికి పౌష్టికాహారం అందించే లక్ష్యంతో మొదలుపెట్టిన పోషణ్ అభియాన్ కార్యక్రమం సత్ఫలితాలను ఇస్తోందని గవర్నర్ ప్రశంసించారు. భారత సమాచార శాఖ ఆధ్వర్యంలో హైదరాబాద్లోని కోటి మహిళా యూనివర్సిటీ ఆవరణలో పోషణ్ అభియాన్ కార్యక్రమాన్ని గవర్నర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా గవర్నర్ మాట్లాడుతూ మరికొద్ది సంవత్సరాల్లో భారత్ బలమైన దేశంగా ఎదుగుతుందన్నారు. ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉంటేనే ఇది సాధ్యమవుతుందని, పోషక విలువలున్న ఆహారాన్ని తీసుకోవడం ద్వారా ఆరోగ్యంగా ఉండొచ్చన్నారు. కేంద్ర ప్రభుత్వం ఇందుకోసం పలు కార్యక్రమాలు చేపట్టిందని గవర్నర్ గుర్తు చేశారు. కార్యక్రమంలో పాల్గొన్న పీఐబీ రాష్ట్ర సంచాలకులు శృతి పాటిల్ మాట్లాడుతూ కోటి మహిళా విశ్వవిద్యాలయంలో ఏర్పాటు చేసిన పోషణ్ అభియాన్ ప్రదర్శన వారం రోజుల పాటు కొనసాగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో పోషకాహారంపై అవగాహన కల్పిస్తున్నారని, ఏ వయసు వారు ఎలాంటి పోషకాహారాన్ని తీసుకోవాలో వివరిస్తున్నట్లు చెప్పారు.
Children, adolescents, and nutrition is something that, you know, even our city people don't understand.
ముఖ్యంగా మహిళలు పోషకాహారంపై అవగాహన కలిగి ఉండాలని శృతి Patil సూచించారు.
We eat to eat. And sometimes we live to eat, isn't it? Huh? We eat to eat, we don't understand what we should eat. That is also lacking in cities. In cities. It is not that only in villages it is lacking. So we, if we want to build a nation that is, you know, healthy, a nation that is, you know, strong, this Poshan Karyakram has to be taken forward. Last year, I think uh, the Prime Minister declared the year as the year of the millet. It was very important because we didn't understand what millet was. Like earlier, we didn't understand the value of yoga till he took it to the United Nations and made it an International Yoga Day.
The Central Bureau of Communication తరఫు నుంచి న్యూట్రిషియస్ డయట్ ఫర్ ఆల్ అనే థీమ్ మీద ఒక ఎగ్జిబిషన్, యూనిక్ అవుట్ రీచ్ programme ఈరోజు మొదలుపెట్టాం మనము. దిస్ ఈ ప్రోగ్రామ్ ఒక ఈ వీక్ మొత్తం జరుగుతుంది. ఈ ప్రోగ్రాంలో డిఫరెంట్ టార్గెట్ గ్రూప్స్ అంటే అడాలసెంట్ గర్ల్స్ కానీ, ఎల్డర్లీ పీపుల్ కానీ, the middle age people and the children, lactating mothers, pregnant women, వీళ్ళందరికీ what is the right nutrition, వాళ్ళు ఏం తీసుకోవాలి, ఏ టైంలో తీసుకోవాలి, దీని గురించి అవగాహన ఇవ్వడం జరుగుతుంది.